ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 253వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, నా నోటి మాట వెంబడి తానెప్పుడు సంచరించతగని చిత్తం వేనదిగని చిత్తం నేనదిగని ఈ బోధ విధానము నీకిస్తి దీన్ని దాచుకోసుమ్మి, నిత్యము నీవు సూచుకోనమ్మి, ఏనారుడైనా నిన్నీ బోధడిగితే వాని మనసరయక వానికి చూపేవు దాచుకోసుమ్మి, నిత్యము నీవు సూచుకోనమ్మి అని అంటున్నాడు. ఈ కందార్థము గురు ఆజ్ఞా ప్రవర్తనములోని 17వ కందార్థము. ఇది సమాప్తము ఆ శీర్షికలో. కాబట్టి ఏమంటున్నాడంటే, నా నోటి మాట వెంబడి తానెప్పుడు సంచరించే తగని చిత్తము అని అంటున్నాడు. అంటే బోధ చెప్పేటప్పుడు ఈ చిత్తము అనేటువంటిది గురువాక్యము యందే సంచరించవలే, గురి నోట యందే అది ఆ సూపు ఉండవలే, ఆ చెవులు ఉండవలే, ఆ మనస్సు ఉండవలే. ఎందుకంటే ఈ కళ్ళు అనేటువంటివి కిడ్నాపర్లు. కాబట్టి కన్ను కొద్దిగా ఇటు మలుపుతే ఏమైతుంది అంటే దాని వెంబడి మనసు ప్రయాణం చేస్తుంది. కాబట్టి ఆ మనసుతో ఇక్కడ ఉన్నటువంటి నీ చెవులు, కళ్ళు, ముక్కు, ఈ యొక్క జ్ఞానేంద్రియాలు కూడా దానితోనే ప్రయాణం చేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా బోధ వినేటప్పుడు వినవలే. కాబట్టి గురువారు బోధ చెప్పేటప్పుడు మరి అక్కడ చాలామంది కూర్చుండేది కదా. కూర్చుంటే బోధ చెప్తూ ఆయన ఏం చేసేది అని అంటే, అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళలో ఉన్నటువంటి మనసు, ఎవరెవరి మనసు ఏ విధంగా వింటుంది అని బాగా పరీక్షించేటువంటి మహానుభావుడు. కాబట్టి మరి ఆ ప్రబోధ చెప్తూ చెప్తూ ఏం చేసేది అని అంటే ఆ మధ్యలో ఆ ప్రశ్న వేసేది, ఒక ప్రశ్న వేసేది. అంటే ఎవరి మనసు అయితే ఇక్కడి నుంచి లేక ప్రపంచక విషయాల యందు ఉరికిందో అతడు గమనించేది అక్కడ. ఎందుకంటే ఆ యొక్క మనస్సు గురువాక్యం ఎందే, గురుముఖం ఎందే, గురు రూపం ఎందే ఎప్పుడైతే మగ్నత చెందుతుందో ఇది శరీరము కదలకుండా కూర్చుంటుంది. అదే సమాధి నిష్ట. కాబట్టి ఆ కదలకుండా కూర్చునేటువంటి స్థితి ఈ మూడు త్రికరణములు గురువాక్యము యందు ఉన్నప్పుడు అది కదలకుండా కూర్చుంటుంది. కాబట్టి కదిలినట్లయితే నీ మనసు నీ లోపట లేదు, అది ఎక్కడికో ప్రయాణం చేసింది అని గురువారు గమనించి వారినే, చూడమ్మా ఈ ప్రశ్న ఇప్పుడు నేను చెప్పినాను కదా, ఇదంటే ఏమి, నేనేమని చెప్పినాను అని అడిగేది. అడిగితే అక్కడ పురుషులు అయినా స్త్రీలు అయినా కూడా వారిని కనిపెట్టి అయ్యగారు వారిని లేదు, మీరెవరు చెప్పొద్దండి ఇక్కడ, నేను ఎవరిని అడుగుతానో వాళ్ళే చెప్పాలని చెప్పేది. అంటే వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పబోయేది, ఎందుకంటే వాళ్ళ మనసు అక్కడ లేదు కదా, వాళ్ళ చెవులు అక్కడ లేవు కదా, వాళ్ళ మరి వినటానికి వాళ్ళ మనసు అక్కడ లేదు కాబట్టి అది గమనించేది. చూడమ్మా నేను ఎంతో శోధన పడి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మీరు ప్రబోధ చెప్తా అంటే మీకు వినాలి కానీ మరి ఆ మనస్సుని మరి మీ ఇష్టం ఉన్నట్టు పంపించద్దు కదా అని చెప్పి చెప్పేవాడు. కాబట్టి జాగ్రత్త వినండి, ఎందుకంటే మళ్ళీ మీకు దొరకదు కదా ఈ ప్రబోధ, కాబట్టి జాగ్రత్త వినండి అని చెప్పేటువంటి మహానుభావుడు. కాబట్టి ఎంతటి మంది ఉన్నా ఎంతమంది ఉన్నా అక్కడ ఎవరెవరి మనసులు ఎలా ఉన్నావో గమనించేటువంటి మానసిక వైద్యుడు గురువుగారు కూడా. కాబట్టి అలాంటి మానసిక వైద్యుడే పరిపూర్ణ గురువు. ఎందుకంటే అన్నీ గ్రహిస్తాడు కాబట్టి మరి కొద్దిగా కదిలినా కూడా శబ్దము అయినా కూడా ఆ శబ్దం వైపు ఈ రూపము ఈ సూపు ఎప్పుడైతే చూస్తుందో ఆ సూపు కిడ్నాప్ చేస్తుంది మనసుని. కాబట్టి ఇది జాగ్రత్తగా ఈ ప్రబోధ వినేటప్పుడు అలాంటి గురువాక్యము యందే ఆ గురు మాట యందే నీ చెవులు ఉండవలే, నీ సూపు ఉండవలే, నీ మనస్సు ఉండవలే. కాబట్టి ఇది త్రికరణములు ఏకము చేసి బోధని వినవలే. ఎందుకంటే ఇది ఏదో కథ కాదు, బొబ్బిలి కథ కాదు, ఆ కథలు ఈ కథలు కాదు కదా, ఇది మన కథ. కాబట్టి మన కథని మనమే మరి దీన్ని చక్కగా వినవలే. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ మరి, కాబట్టి నీవు అలాంటి శిశువు నీవు కాదు కదా. కాబట్టి మరి మిడిమిడి జ్ఞానము, మిడిమిడి వినేటువంటి ఒక విధానము నీ లోపట లేదు శిష్య, నిన్ను బాగా మెచ్చితి నేను. కాబట్టి మరి నీవు అలాంటి శిష్యుడవు కాదు. ఎలాంటి శిష్యుడు అంటే బోధ ముంగ గురువు గారి ముంగటనే కూర్చుంటారు కానీ వాళ్ళ మనసు ఎక్కడికో ప్రయాణం చేస్తుంది. కాబట్టి ఇంటి మీదకో, లేకుంటే పిల్లల మీదకో, లేకుంటే బంగారం మీదకో, లేకుంటే ఇంట్లో నేను దాచేస్తే కదా, లేకుంటే సాయంత్రం 4 గంటలకు నేను పాలు పిండాలి కదా, ఆవులు వస్తాయి కదా, ఇవన్నీ మరి పిల్లగాళ్ళు వస్తారు కదా, వాళ్ళకు ఇవన్నీ గురువుగారి దగ్గరికి వచ్చినప్పుడు ఏకచిత్త రూపమై వినవలే. కాబట్టి ఉపోసకు వచ్చి వినేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ గురువుగారు ఏం చెప్తాడో అని చెప్పి వినేటువంటి వాళ్ళు కూడా, వచ్చేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలాంటి వారికి అలాంటి వాడవు కాదురా నీవు, మరి నీవు గట్టివాడవు. కాబట్టి నీ చూపు, నీ మనస్సు, మరి నీ యొక్క చెవులు, మరి ఏదైతే ఉన్నదో నా యొక్క భావము యందే, నేను చెప్పేటువంటి బోధ యందే మగ్నత చేసి విన్నటువంటి వానివి. కాబట్టి నీవు భావ శుశ్రూష అనేటువంటిది స్థితి కలిగినటువంటి స్థితి ప్రజ్ఞశాలివి నీవు. కాబట్టి అలాంటి స్థిత ప్రజ్ఞశాలివి కాబట్టి నీకు ఈ బోధను, నీకు ఈ బోధ యొక్క విధానం అంతా కూడా నీకు ఎరిగించినాను అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి నా నోటి మాట వెంబడి తానెప్పుడు సంచరించే తగనీ చిత్తము నేను అదిగని ఈ బోధ విధానము నీకు ఇస్తిని అంటున్నాడు. కాబట్టి ఆ వినే పద్ధతి ఏదైతే ఉన్నదో ఆ విని అంతఃకరణలో నిలుపుకునేటువంటి యొక్క భావ శుశ్రూష కలిగినటువంటి యొక్క యోగ్యత కలిగినటువంటి మరి ప్రజ్ఞశాలివి. కాబట్టి అలాంటి ప్రజ్ఞశాలివి కాబట్టి నీవు ఈ బోధనంతా కూడా చక్కగా విన్నావు నాయన, నీ అంతఃకరణలో నిలుపుకున్నావు. కాబట్టి ఈ బోధనంతా కూడా నీకు, ఈ బోధ యొక్క విధి విధానమంతా కూడా నీకు ఎరిగించి చెప్పినాను, నేను ఏమీ దాచుకోలేదు. కాబట్టి మరి నీవు చెప్పినటువంటి ఈ బోధను నీవు దాచుకొమ్మి, నిత్యము నీవు సూచుకోనమ్మి అంటున్నాడు. కాబట్టి మరి ఈ బోధను నీకు నేను ఇచ్చినాను కాబట్టి ఈ బోధను నీవు దాచుకో సుమ్మి అంటున్నాడు. కాబట్టి నీ అంతఃకరణమునందు పదిలముగా పదిలపరుచుకో, నిత్యము నీవు చూచుకోనమ్మి. కాబట్టి అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతి నిత్యము నీవు మరి దీనిని అందు ఉనికి కలిగి ఉండుము. మాటి మాటికి ఏ గురువాక్యమైతే నీకు నిశ్చయము చేసినానో ఆ గురువాక్యమును నీవు మాటి మాటికి నీ మదిలో మననము చేస్తూ ఉండు. కాబట్టి దీన్ని దాచుకొను సుమ్మి అంటే నీ మదిలో నీవు దీన్ని ఈ గురువాక్యం అనేటువంటి దానిని మాటి మాటికి నీవు మదిలో తలంచుచూ ఉండవలే. అలాంటి తలంచుతూ ఉన్నట్లయితే నీకు మరుపు అనేటువంటిది రాదు. కాబట్టి ఎరుకకు మరుపు సహజము. కాబట్టి నాయన ఈ మరుపు అనేటువంటిది నువ్వు కొద్ది అజాగ్రత్త చేతివా, అశ్రద్ధ చేతివా, ఈ మరుపు అనేటువంటిది సొచ్చుతుంది నీ అంతఃకరణని, అది మలినం పట్టిస్తుంది. కాబట్టి మళ్ళీ దాన్ని నీవు మళ్ళీ సరి చేసుకోవాలంటే కొన్ని రోజులు పడుతుంది. కాబట్టి మరి ఇది వినడము చాలా రోజులు, మంచి రావడం చాలా రోజులు పడుతుంది. చెడు అనేది అటువంటిది ఒక నిమిషంలో అది చెడిపోతుంది. కాబట్టి ఇల్లు కట్టడానికి మనము కొన్ని రోజులు పడుతుంది, దాన్ని ఒక నిర్మాణం చేసే వరకు కొన్ని రోజులు పడుతుంది. దాన్ని కూలగొట్టాలంటే ఒకటే మధ్యాహ్నం వరకు అయిపోతుంది అది. కాబట్టి ఇలాంటిది ఈ మరుపు అనేటువంటిది వచ్చింది అంటే అది నిమిషంలో బట్ట నీ అంతఃకరణని అది మలినం చేసి కూల్చేస్తుంది. కాబట్టి నాయన జాగ్రత్త పడి అశ్రద్ధతో జాగ్రత్తతో నీవు దీని గురువాక్యాన్ని నీవు మననము చేసుకో, నిత్యము నీవు చూచుకో నమ్మి. ఇంకేమంటున్నాడు? ఎవరైనా ఏ నరుడైనా నిన్నీ బోధను అడిగితే వాని మనస్సు అరయక చూపేవు దాచుకో సుమ్మి, నిత్యము నీవు సూచుకోనమ్మి అని అంటున్నాడు. కాబట్టి మరి అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, బోధ ఇది చెప్పు నాయనా, మరి బోధ ఎలాంటిదో అని చెప్పి కొంతమంది వచ్చి కూర్చొని బోధ అడుగుతారు. అడిగితే మరి నీవు వారి మనస్సులో మరి ఆసక్తి ఎంతవరకు ఉన్నది, ఆ బోధయందు ఆసక్తి ఎంతవరకు ఉన్నది, మరి లేక ఇతడు పొగడ్తలతో వచ్చి కూర్చున్నాడా, లేకుంటే ఏదో పొద్దుగోక వచ్చి మరి ప్రబోధ వింటున్నాడా, లేకుంటే దీని విధి విధానము చేసుకోవాలనేటువంటి ఆసక్తి ఉన్నటువంటి వాడా, లేక కొంతమంది కుచిత జ్ఞానులు ఉంటారు కదా, మరి వీడు ఏం చెప్తాడో చూస్తాము, పండర్నాథ్ శిష్యుడట, మరి ఏం చెప్తాడో చూస్తాము, ఈ పుట్టగాడు పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నేను ప్రబోధ విన్నాను, ఇతడు ఏం చేస్తాడో చెప్తాడో చూస్తా, చాలామంది వస్తున్నారు ఇతని దగ్గరికి. కాబట్టి మర్తిడికి నేను పోయినప్పుడు మరి ఒక్కసారి విని వాళ్ళు మళ్ళీ పొద్దున్న తెల్లారి కూడా చెప్పు అని బోధ వినమని వచ్చి కూర్చున్నారు చాలామంది. కాబట్టి అలాంటి వాళ్ళ లోపట కొంత వడిరినటువంటి వాళ్ళు ఉంటారు కదా, మరి ఇతడు పండరస్వామి శిష్యుడట ఏం చెప్తాడో చూద్దామని చెప్పి వచ్చి వినటానికి వస్తారు కొంతమంది. అటు వింటారు. విన్న తర్వాత ఏం చెప్తారంటే వాళ్ళు ఏదో నింద చేసి ఇతడు ఏం చెప్తున్నాడు, మా గురువుగారి కన్నా ఎక్కువ చెప్తున్నాడా, ఏమీ లేదు, ఏదో ఉపమానాలు చెప్పి అది చెప్పి ఇది చెప్పి కాలం గడుపుతున్నాడు అని చెప్పి నింద చేసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు నింద చేస్తారు. కాబట్టి వారికి నీవు భయపడవద్దు. కాబట్టి అలాంటి వారిని నీవు చేరదీయవద్దు. కాబట్టి గురు భక్తుల గురుపుత్రుల కాదా, వీళ్ళు ఎంతవరకు విచారణ చేసి ఉన్నారు, వాళ్ళ అంతఃకరణ ఎంతవరకు ఎదిగింది, సాంఖ్యతారక మనస్క మహావాక్యాలు నేను అనేటువంటి వస్తువు జాడ తెలుసుకున్నారా తెలుసుకోలేదా, చూచి నీవు తరచి వారికి పరిపూర్ణ బోధ చెప్పవలే. కాబట్టి అలాంటి వారికే ఈ పరిపూర్ణ బోధని చెప్పవలే. కాబట్టి ఇతరులకు చెప్పరాదు. కాబట్టి వారికే మరి ఆసక్తి కలిగినటువంటి వారికే ఈ ప్రబోధని చెప్పవలే. వారికే ఈ బోధనలో ఉన్నటువంటి ఒక పీఠ గ్రంథాలు ఏవైతే ఉన్నాయో మరి చెప్పి చదువుకోమని వారికి ఇవ్వాలి. ఎవరికి? ఆ యోగ్యత కలిగినటువంటి వారికి. కాబట్టి ఏ నరుడైనా నిన్నీ బోధన అడిగితే, సాటి మానవులు ఎవరైనా నిన్నీ భావము గురించి ప్రశ్నించినప్పుడు వాని మనసు నరయక వానికి చూపేవు అని అంటున్నాడు. కాబట్టి వాని ఆసక్తిని యోగ్యతని గమనించక అట్టి వానికి తెలియపరచవద్దు ఈ బోధ. కాబట్టి నీవు ఎలాంటి వానివో నేను తెలుసుకొని నీ మనస్సును అరచి నీకు ఈ బోధ అంతా చెప్పినాను కదా, నీవు అదే విధంగా తరచి చూచి వారిని దగ్గరకు వచ్చినటువంటి శిష్యులని తరచి చూచి నీ దగ్గరకు వచ్చినటువంటి గురుపుత్రులు సోదరులు ఎవరైనా సరే, సాంప్రదాయకులు ఎవరైనా సరే వచ్చినప్పుడు వారికి ఏ ప్రబోధ చెప్పాలి, ఏ బోధన చెప్పాలి, ఏ బోధ అందియాలనేటువంటి ఆ యొక్క వాని మనస్సు అరసి బోధ చెప్పవాలి. కానీ నీ ఇష్టమున్నట్లు చెప్తే వారికి ఆ బోధ అతకదు. ఆ స్థాన శుశ్రూష, ఆ స్థానంలో ఉన్నటువంటి వారు ఏ భావము చెప్తే వారికి అర్థమవుతుంది, ఎంతమంది మరి ఈ భావాన్ని ఎరగటానికి ఉన్నారని చెప్పి వారి మనస్సుని చదవలే. నీవు వాళ్ళని మనస్సును అరసి ఈ బోధ చెప్పు. కాబట్టి ఈ బోధను నీకు ఇస్తే, కాబట్టి ఈ బోధ ఇచ్చినాను, ఈ బోధ చెప్పేటువంటి యోగ్యత నీకు బోధాధికారము కూడా ఇచ్చి దీవిస్తున్నాను నాయన. కాబట్టి ఇక నుంచి నా ప్రబోధను శివరామ దీక్షిత సిద్ధాంతాన్ని ఈ లోకానికి వెల్లడి చేయి. దీంతో వెల్లడి చేసేటువంటి సమయములో లోకంలో లోక కళ్యాణం కొరకు నీవు పాటుపడి ప్రబోధన చేసే సమయంలో కుంచితులు ఉంటారు, మరి పొడి పొడి జ్ఞానం కలిగినటువంటి వారు ఉంటారు, మిడిమిడి జ్ఞానం కలిగినటువంటి వారు ఉంటారు, ఆసక్తి కలిగినటువంటి వారు ఉంటారు. ఏం చెప్తాడో చూస్తాము, ఈయన పండరీనాథ స్వామి శిష్యుడట అని చెప్పి పరీక్షించేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అయినా నీవు ఎవరికి భయపడవద్దు, నీ భావాన్ని నీవు వెల్లడించు, నీ భావాన్ని నీవు బోధ చెయ్యి. వినేటువంటి వాళ్ళు వింటారు, పోయేటువంటి వాళ్ళు పోతారు, తినేటువంటి వాళ్ళు తింటారు. కాబట్టి ఆ వినేటువంటి వాళ్ళు విని ఆచరించి తరించేటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి నీ బోధని, ఈ బోధని, అదే నా గురుబోధని, నా గురుముఖతా విన్నటువంటి బోధను నీకు అందించినాను. కాబట్టి నీవు మరి వాళ్ళ యొక్క మనస్సును అరసి వారికి ఏ విధమైనటువంటి ప్రబోధ చేయాలనో ఆ విధముగా బోధ చెప్పుమని చెప్పి దీవించి పంపిస్తున్నాడు శ్రీకృష్ణ ప్రభువులు వారిని తెలియజేస్తూ ఈ కందార్థము ఇంతటితో ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.